నమస్కారం ప్రజలారా. జగనన్న వదిలిన బాణం షర్మిల, ఆమె ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా ఉండి ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డికి ఇంతంత లోతు దించుతున్నారు బాణాలు ఏందనేది ఒకసారి చూద్దాం. నిన్న ఏలూరు, గుంటూరులో జరిగినటువంటి మీటింగుల్లో షర్మిల గారు ఏం అంశాలు లేవనెత్తినారు, ఏమి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసినారు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఇకపోతే మళ్ళీ జగన్ వస్తే మీ భూములు కబ్జానే అంటూ ఒక పెద్ద మాట అయితే మాట్లాడింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చితే మీకున్నటువంటి భూములు, మీ తాతగారు ఇచ్చినటువంటి ఆస్తులు అన్నీ కూడా కబ్జాకు గురవుతాయి అని స్పష్టంగా అయితే షర్మిల అయితే తెలియజేస్తుంది. పొలాలు స్థలాలన్నీ సర్కారు గుప్పెట్లోనే. అవునమ్మా, మీ అన్న మా ముఖ్యమంత్రి అయిన తర్వాత మా భూములు ఉన్నా కూడా మీ అన్న ఫోటో వస్తుంది. ఏది పాస్బుక్ మీద అయితేనేమి, వన్ పి అడంగల మీద అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రజల ఆస్తులు తాకట్టుకు వెనకాడరు, ఏం ఆడరు. ప్రజల ఆస్తులు అట్టుబాని ప్రజల కిడ్నీలు కూడా తాకట్టు పెట్టి మీ అన్న కిడ్నీలు లివర్లు కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చున్నాడు. మా మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం అట్టుబానిచ్చి ఆ మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించి మీ అన్న కోటాను కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాడు. కట్టుబట్టలు కూడా దోచేస్తారు, జాగ్రత్త. షర్మిలకు బాగా దోచినట్టున్నారయా, బాగా ఘాటుగా మాట్లాడుతుంది. ఓకే, ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టండి. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు మాట తప్పారు. గత ఇచ్చిన హామీలు కాదు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి ఒక్క మాటలో కూడా ఎక్కడైనా సరే మేము అమలు చేసినటువంటి ఇదో మేము ఇది హామీ ఇచ్చినాము, మేము ఈరోజు ఇది అమలు చేసినామని చెప్పే ధైర్యము ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఉండదని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. మట్టి చెంబిచ్చి వెండి చెంబు స్వాహ. అవును కదా, అవును కదా. షర్మిలకు కూడా పాపం బంగారు పళ్ళు చూపించినారు, ప్లాస్టిక్ ప్లేట్ కూడా ఇలా పాపం లాస్ట్లో. ఇప్పుడు ఆ బాధ ఉంది. పులి సింహం అంటూ స్వీయ ప్రచారం, పులి సింహాలు అవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే, మా జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసేటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా కూడా మా అన్న పులి, పులివెందుల పులి అంటారు. పులి అయితే బీజేపీ ముందుకు పోయి తొడగొట్టండి చూద్దామంటుంది షర్మిల. ఇది షర్మిల వాక్యాన్ని ఇచ్చినటువంటి వ్యాఖ్యలు. బాగానే ఘాటుగానే షర్మిల గారు అయితే స్పందించినారని అయితే మనం చెప్పుకోవాలా. ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక తల్లి కడుపున పుట్టినటువంటి అన్నా చెల్లెళ్ళకే ఏ విధంగా వైరం అనేది ఉన్నది, ఎందుకైతే షర్మిలను పక్కన పెట్టాల్సి వచ్చింది, ఈరోజు షర్మిల మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచన చేసుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి వైపు నడిపించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.